హాయ్ అండి. నేను ఈ బ్లౌజ్ అయితే మార్నింగ్ స్టిచ్ చేశానండి. ఎందుకంటే ముందు రోజు మా మా ఇంట్లో నోములనమాట. అసలు ఆ ఇంట్లో పనులతోనే సరిపోయింది. కొంచెం టైర్డ్ అయిపోవడం వల్ల ఎక్కువ కుట్టలేదు. ఈ బ్లౌజు కట్ చేసి కుట్టాను. స్టిచ్చింగ్ ఇప్పుడు మీకు షేర్ చేస్తానండి. అయితే మీరు స్టిచ్చింగ్ చూస్తూ ఉండండి. మీతో కొంచెం ఒక పర్సనల్ విషయం అనేది మీతో షేర్ చేసుకోవాలి. అది ఎందుకు ఇప్పుడు షేర్ చేసుకుంటున్నాను అనేది నేను ఎండింగ్‌లో చెప్తాను. అయితే నా సక్సెస్ కారణం మా వారేనండి. మా హస్బెండ్ సపోర్ట్‌తోనే నేను యూట్యూబ్‌లోకి అయితే రాగలిగాను. చాలాసార్లు వ్లాగ్స్ ఛానల్‌లోని మీతో చెప్పలేదేమో కానీ వ్లాగ్స్ ఛానల్ అయితే చెప్పాను. చిన్న బాబు పుట్టిన తర్వాత ఇంకా బయటికెళ్ళే సోర్స్ లేదనమాట నాకు. ఇంకా ఇద్దరు పిల్లలు చిన్నపిల్లలే కదా! ఇంకా జాబ్‌కి రిజైన్ చేయాల్సొచ్చింది. కొన్ని రోజుల తర్వాత అంటే బాబు పుట్టిన 5 మంత్స్ తర్వాత అయితే ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానో వీడియో చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది. అంటే కొంచెం మోటివేటెడ్‌గా ఉంటదనమాట. చాలా రోజులైంది మోటివేటెడ్ వీడియోస్ పెట్టి. మన వాళ్ళు కూడా అడుగుతున్నారు, ఏదైనా మోటివేటెడ్ వీడియో పెట్టండి అక్క, మీరు చెప్తుంటే మాకు చాలా బాగా అనిపిస్తదని. అందుకు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో ఎందుకు ఇప్పుడు పోస్ట్ చేస్తున్నానో మీరు ఈ వీడియో అంతా కూడా నేను చెప్పింది విన్న తర్వాత అర్థమవుతుంది. అయితే చిన్న బాబుకి 5 మంత్స్ ఉన్నప్పుడు ఇంకా నాకు ఇంకా మొత్తం రిజైన్ అయితే అయిపోయిందండి. కంపెనీ నుంచి రావాల్సిన మనీ అంతా కూడా మొత్తం కూడా క్లియర్ అయిపోయిందనమాట. నాకు స్టిచ్చింగ్ అంటే ఇంట్రెస్ట్, ప్యాషన్ అంతే తప్ప దీని మీద బతకాలని కాదు. అయితే ఏదో ఒకటి నేర్చుకోవాలి, నా బ్లౌజ్ నేను కుట్టుకోవాలి, నా డ్రెస్సులు నేను కుట్టుకోవాలి అన్నట్టు బాగా పట్టుదలతో ఉన్నాను. ఆ టైంలో కోవిడ్ స్టార్ట్ అయిందనమాట. కోవిడ్ స్టార్ట్ అయింది కాబట్టి బయటికెళ్ళే ఛాన్స్ అయితే లేదు. పైగా చిన్న పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని వదిలి రిస్క్ తీసుకోలేని చెప్పేసి ఇంకా సైలెంట్గా ఉన్నాను. ఒక 5 మంత్స్ అయిపోయింది. ఫస్ట్ కోవిడ్ క్లోజ్ అయిపోయింది. సెకండ్ వేవ్ స్టార్ట్ అవుతుంది అంటున్నారు, ఇంకా ఏం స్టార్ట్ అవ్వలేదు. ఇంకా నేను బయటికెళ్ళి నేర్చుకుందామని డిసైడ్ అయిపోయాను అనమాట. మా వారితో కూడా చెప్పాను. మా వారు అప్పట్లో ఆస్ట్రేలియా ఉండేవారు. కోవిడ్ వల్ల ప్రాజెక్ట్స్ అన్నీ క్యాన్సిల్ అయిపోయి ఇంక ఇండియాకి వచ్చేసారనమాట. అప్పటికి బాబుకి 10 మంత్స్ అండి. ఓకేనా? ఫీడింగ్ చేస్తున్నాడు నా దగ్గరే, పాలైతే నా దగ్గరే తాగుతున్నాడు. ఇంకా నేను బయటికెళ్ళి నేర్చుకుందామని అన్నీ కొనుక్కున్నాను, ప్రతిదీ కొనుక్కున్నాను. అయితే సెకండ్ వేవ్ వచ్చేసింది. చాలా దారుణంగా వచ్చింది. అసలు పిట్టల్లాగా రాలిపోయారనమాట జనాలు. అంత దారుణంగా ఉన్న సిచ్యువేషన్లో నేను బయటికి ఎలాగెళ్తాను, వెళ్ళలేను కదా. కానీ నేను ఏదైనా ఒకసారి అనుకుంటే మాత్రం అది నేను సాధించే వరకు అయితే వదలనండి. అది నా స్వభావం అనమాట. పుట్టుకతోనే వచ్చింది. అది మీరు చెప్పినా ఎవరు చెప్పినా కూడా వినే రకాన్ని కాదనమాట. ఏదైనా అనుకుంటే అది ఖచ్చితంగా సాధించే వరకు, లేట్ అయినా ఎంత లేట్ అయినా దాన్ని వదలననమాట. ఇంకా నేను బయటికి వెళ్ళే సిచ్యువేషన్ లేదు. మళ్ళీ థర్డ్ వే అంటున్నారు. థర్డ్ వే కూడా వచ్చిందంటే ఇంకా మనం ఎలా ఉంటుందో సిచ్యువేషన్ తెలియదు కదా. సరే యూట్యూబ్ ఓపెన్ చేశాననమాట. అంతవరకు నాకు సబ్స్క్రైబ్ చేసుకుంటాం రాదు, లైక్ చేయడం కూడా అంతగా పెద్దగా తెలీదు, పెద్దగా నాలెడ్జ్ లేదు. నేను ఎక్కువ నెట్ యూజ్ చేయను అనమాట. ఆఫీస్లో వరకు, ఇంటికి రావడము, రెస్ట్ తీసుకుంటాం, వాటితోనే సరిపోయేది. ఇంకా నేను ఓపెన్ చేయగానే కొన్ని స్టిచ్చింగ్ ఛానల్స్ కనిపించేవి. ఎప్పుడు మాట నేను చెప్తున్నాను, బాబుకి ఇప్పటికి 6 ఇయర్స్ కదా, ఒక 4.5 ఇయర్స్ బ్యాక్ అనుకోండి. అయితే ఏదేదో వీడియోస్ చూడడం, నేర్చుకుంటాం, చాలా తిప్పలు పడ్డానండి. పెద్దగా నాకు ఎక్స్పీరియన్స్ కూడా లేదు కదా.
ఇంకా ఏదేదో తిప్పలు పడి మొత్తం మీద ఫైనల్‌గా అయితే నేర్చుకున్నాను. అదంతా కూడా మీకు తర్వాత చెప్తాను ఎలా నేర్చుకున్నాను ఏంటనేది. ఇంకా బయటికెళ్ళే ఛాన్స్ లేదు నాకు. బయటికెళ్ళిపోదామన్నా కూడా లేదనమాట. ఇంకా సచ్చినట్టు నేను యూట్యూబ్‌లో చూసే నేర్చుకోవాలనుకుంటే. అలా యూట్యూబ్‌లో చూసి టైలరింగ్ అనేది నేర్చుకున్నాను. కొన్ని రోజులకి బాగా పర్ఫెక్ట్ అయిపోయానండి. చెప్పాలంటే చాలా తిప్పలు పడ్డాననుకోండి. మనకి యూట్యూబ్‌లో చూసినంత మాత్రాన పర్ఫెక్ట్‌గా వస్తదని కాదు. కొద్దిగా మన బ్రెయిన్ కూడా వాడాలి. ఆ బ్రెయిన్ వాడుతూ కస్టమర్‌కి బ్లౌజులు కుట్టడము అలా స్టార్ట్ చేశాననమాట. మధ్యలో తిప్పలు పడ్డాను. కస్టమరు కొంచెం కొత్త అనగానే పైగా అమాయకంగా కనిపిస్తున్నాను నేను. బాగానే ఆడుకున్నారు కొంతమంది. సర్లేండి అవంతా కూడా మన మంచిగా అనుకున్నాను. కష్టమైన బ్లౌజులు ఇచ్చేవారు. తక్కువ పీసులు ఇచ్చేసి పెద్ద బ్లౌజులు ఇచ్చేవాళ్ళు. వేరే వాళ్ళు కుడతారు నువ్వెందుకు కుట్టవు అనేవారు. చాలా బాధ పెట్టేవాళ్ళు. బాధ పెట్టినా కూడా నాకు మంచే జరిగింది. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంక నేను ఒక రకంగా సక్సెస్ అయినట్టే. బయట నుంచి బ్లౌజులనేవి స్టార్ట్ అయినాయి. అయితే ఒకసారి ఏమైందంటే ఇంకా బ్లౌజులు స్టార్ట్ అయినాయి కదా! ఇంట్లోనే ఉంటున్నాను కదా! బాబుకి పాలిస్తున్నాను కాబట్టి నా దగ్గర ఫీడింగ్ నైటీసే ఉండేవన్నమాట. ఒకసారి ఏం జరిగిందంటే అప్పట్లో లేట్‌గానే స్నానం చేయటం అవన్నీ లేట్‌గానే ఉండేవండి. బాబు లేచిన తర్వాత వాడికి స్నానం చేయించి, పిల్లలకి స్నానం చేయించి, తినిపించిన తర్వాత నేను స్నానం చేసేదాన్ననమాట. ఓ బ్లౌజ్ కుడుతున్నాను. నైటీ మీదే వేసుకుని కుడుతుంటే మా వారు లోపల బెడ్‌రూమ్‌లో ఉండి వర్క్ ఫ్రమ్ హోమ్ అనమాట. నేనేమో హాల్‌లో కుట్టేదాన్ని. అది కూడా బయట కుట్టేదాన్ని. మీరు వ్లాగ్స్ ఛానల్ చూస్తే మా ఇల్లు ఎలా ఉంటుందో మీకు తెలుస్తుంది. బయట కుట్టేదాన్ననమాట. మా గుమ్మం దగ్గర. ఓసారి వచ్చారు. ఏంటి నైటీ వేసుకుని కుడుతున్నావు ఏంటి అని అడిగారు. అప్పుడు టైం వచ్చేసి 11:30 అలా అవుతుంది. ఏం లేదు ఊరికనే కుడుతున్నానని చెప్పాను. చాలా సీరియస్ అయిపోయారండి. అసలు నువ్వు చదువుకున్న దానివేనా? ఇప్పుడు ఎవరైనా వచ్చి కస్టమర్లు చూస్తే ఎలా ఉంటుంది నీకు? వాళ్ళతో పాటు వాళ్ళ హస్బెండ్లు కూడా వెనకాల మేబీ రావచ్చు కదా! అంటే బండి మీద వచ్చారనుకోండి, చూడ్డానికి కొంచెం బాగుండాలి కదా! పొద్దున్నే కొంచెం రెడీ అయిపోయి తొందరగా లేచి పిల్లలంటే లేట్‌గా లేస్తారు. వాళ్ళు లేచే ముందనే నువ్వు లేచి ఇంట్లో పనులు చేసుకుని జాబ్ లాగా ఫీల్ అయ్యి మిషన్ ఎక్కేయచ్చు కదా! అని చెప్పేసి కొంచెం సీరియస్‌గా మాట్లాడినట్టు మాట్లాడారనమాట. సో, ఆయన ఎక్కువ సీరియస్ అవ్వరండి నా మీద. అస్సలు అవ్వరనమాట. ఇలాంటి ఏదైనా తప్పు నా వైపు జరిగితే తప్ప సీరియస్‌నెస్ అవ్వరు. నా వ్లాగ్ ఛానల్ ఫాలో అయ్యే వారికి నా పర్సనల్ లైఫ్ బాగా తెలుస్తుంది. మా వారు ఎంత మోటివేటెడ్‌గా ఉంటారో, ఎంత పాజిటివ్‌గా ఉంటారనేది. అయితే ఇంక అప్పటి నుంచి ఈ రోజు వరకండి దగ్గర దగ్గర 4.5 ఇయర్స్ అయినట్టు, 4 ఇయర్స్ అయిందనుకోండి. నేనైతే స్టిచ్చింగ్ చేసి 4 ఇయర్స్ అవుతుంది. టైలరింగ్ చేసి అదే మనకి యూట్యూబ్ ఛానల్ చేసి 2.5 ఇయర్స్ అవుతుందేమో మరి నాకు అంతగా గుర్తులేదు. ఇప్పటి వరకు నేను అదే మెథడ్ ఫాలో అవుతాననమాట. మన వ్లాగ్ ఛానల్లో కూడా అదే చెప్తాను. పొద్దున్నే లేవండి, చకచక ఇంట్లో పనులు చేసేసుకొని, మంచిగా స్నానం చేసేసుకుని, డ్రెస్ అయితే డ్రెస్సు, శారీ అయితే శారీ, మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అది వేసుకుని 10 అయినా 10:30 అయినా చక్కగా మిషన్ మీదకి వెళ్ళిపోతే ఆ టైంలో ఎవరైనా వచ్చారనుకోండి, మనకి ఉండాల్సిన రెస్పెక్ట్ మనకు ఉంటుందండి. సో అందుకు నేను ఎప్పుడు కూడా నైటీస్ తోటి కెమెరా ముందుకు రాను, నైటీస్ వేసుకుని మిషన్ ఎక్కను కూడా. ఇంతవరకు అయితే అలా జరగలేదు. ఇది నిజంగా నాకు సక్సెస్ కారణమైందని చెప్పుకోవాలి. అయితే కొంతమంది కస్టమర్లు వస్తారు కదా, అప్పుడే నీ పనులు అయిపోయినాయి, అప్పుడే రెడీ అయిపోయావా, చక్కగా జాబ్ లాగా ఫీల్ అయిపోయి మిషన్ ఎక్కేస్తావు అని అంటూ ఉంటారన్నమాట. చాలా కాంప్లిమెంట్స్ వస్తాయండి మా ఇంటి దగ్గర. అదేవిధంగా మన వ్లాగ్ ఛానల్లో కూడా నువ్వు చాలా తొందరగా పని చేసుకుంటున్నావు అక్క, నిన్ను చూసి మేము కూడా తొందరగా పని అనేది చేసుకున్నాము, నిన్ను చూసిన తర్వాత నీకన్నా ఫాస్ట్గా మేము చేసేసుకోవాలని చెప్పేసి రెడీ అయిపోతున్నాము అని చెప్పి చెప్తా ఉంటారనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అలా చెప్పడం వల్ల. చాలామంది కూడా అదే మెథడ్ ఫాలో అవుతారు. మనకి ఇవ్వాల్సిన గౌరవం మన బట్టలను బట్టే ఉంటుందండి. ఇప్పుడు నేను 10, 10:30 మహా అంటే 11 అండి. 11 వరకు అయితే ఇంట్లో పనులే సరిపోతాయండి. ఎందుకంటే పిల్లలు ఒకదానే చేసుకోవాలి, చిన్నపిల్లలు కదా, అన్నీ నేనే చేయాలన్నమాట. వాళ్ళకి ఇంకా వాష్రూమ్స్ కూడా నేనే క్లీన్ చేయాలి, బట్టలు నేనే వేయాలి. తినిపించడాలంటే కొన్ని కొన్ని వాళ్ళే తినేస్తారు కానీ కొన్ని నేను తినిపించాలి, ఎందుకంటే కింద మీద పాడేసుకుంటారు అని చెప్పేసి నేనే తినిపించాల్సి వస్తుంది. సో పెద్ద టాస్కే చిన్నపిల్లలతోటి ఇక్కడ దాకా చేసుకుంటున్నానంటే మాత్రం చాలా పెద్ద టాస్క్ అని చెప్పుకోవాలి. కానీ నేను ఎప్పుడూ కూడా అలా ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే మనం గౌరవంగా బతకాలి అంటే డబ్బు కూడా చాలా అవసరం అండి. మనం డబ్బుతో పాటు గౌరవంగా బతకాలంటే మన డ్రెస్సింగ్ సెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పటికిప్పుడు మా ఇంటికి ఎవరు వచ్చినా కూడా కొంచెం నీట్గానే కనిపిస్తాను. మొహం అంటే కొద్ది జిడ్డుగా అవ్వచ్చేమో, పొద్దున ఎప్పుడో స్నానాలు చేస్తాం కదా, డ్రెస్సింగ్ మాత్రం ఇలాగే ఉంటుంది. నైటీస్ వేసుకోరా అని చాలామంది అడగలేదు నన్ను ఎవరు ఇప్పుడు వరకు అయితే. నేను ఎందుకంటే ప్రతి వీడియోలో చెప్తానే ఉంటాను, నేను నైటీస్ అనేవి నైట్ టైంలో మాత్రమే వేసుకుంటానండి, డే టైంలో అయితే అసలు వేసుకోను. అది కూడా డోర్ క్లోజ్ చేసిన తర్వాత మాత్రమే. నైటీస్తో నేను అస్సలు గడప కూడా దాటను అనమాట. మా వారు ఇష్టం ఉండదు అలా గడప దాటడం అనేది. సో అలా అని చెప్పేసి నేనేం చేశానంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పొద్దునే నేను ఒక 6 గంటలకు లేస్తానండి. ఇంట్లో పనులన్నీ అయిపోతాయి. నైట్ టైంలో మాత్రం కెమెరా ముందుకు వస్తే మీకు దగ్గర నైటీ అయితే కనిపించదు, ఎప్పుడూ కనిపించదు. ఎప్పుడైనా తలస్నానం చేసుకుని శారీ కట్టుకుంటానికి వచ్చినప్పుడు ఒక్కసారి వ్లాగ్ ఛానల్లో ఒక 1 మినిట్ మాత్రమే అది చెప్పడానికి, ఇలాగ డైరెక్ట్గా మనం శారీ కట్టుకుని రాలేం కదా వాష్రూమ్లో, సో ఇలాగ అప్పుడు మాత్రం వేసుకుంటానని ఒకే ఒక్కసారి చెప్పాను అనమాట. అది కూడా 1 మినిట్, జస్ట్ 1 మినిట్ మాత్రమే ఉంటుంది. మీరు కళ్ళు మూసి తీసేలాగా ఆ క్లిప్ అనేది మిస్ అయిపోతుంది, అలా ఉంటుంది. సో మా వారు కూడా చెప్పారు, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు కూడా అన్నారనమాట. చాలా రోజులు నేను ఫేస్ చూపిస్తూ వీడియోస్ తీయలేదు, ఎందుకంటే స్టిచ్చింగ్ ఛానల్కి అవసరం లేదు కదా ఫేస్ అనేది, చూపించలేదన్నమాట ఫేస్ అనేది. అయితే చాలామంది అడిగారు, మీరు మీ ఫేస్ చూపించరా సిస్టర్ అని. అవసరం ఏముందండి, మన మార్కర్ కనిపించాలి, అదేవిధంగా మన టేప్ కనిపించాలి కదా, అంత అవసరం రాలేదు. అవసరం వస్తే ఖచ్చితంగా ఫేస్ అనేది చూపిస్తానని అప్పుడే చెప్పాను అనమాట. వ్లాగ్ ఛానల్లో కొంచెం ఫేస్ చూపిస్తే ఐడెంటిఫికేషన్ వస్తుంది కదా, కొంచెం ఛానల్ కూడా గ్రోత్ అవుతుంది అనమాట. వ్లాగ్ ఛానల్కి కొంచెం ఫేస్ చూపిస్తూ మాట్లాడాలి, అలా అని ఏం లేదు కానీ నా ఒపీనియన్ అనమాట. చాలామంది ఎప్పటి నుంచి అడుగుతున్నారు మిమ్మల్ని చూడాలనుందని, అలా అని చెప్పేసి నేనైతే ఫేస్ చూపిస్తూ కొంచెం ముందు ముందుకు రావడం స్టార్ట్ అయ్యాను. కానీ కెమెరా ముందుకు ఏ రోజు కూడా నైటీ వేసుకుని అయితే రానండి. పొద్దున్నే మీరు చూస్తారు కదా, వంట స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ 6 గంటలు వేస్తానండి, వంట స్టార్ట్ చేస్తాను. అయితే టిఫిన్ చేసేస్తాను. చట్నీ ఖచ్చితంగా ఉండాలి టిఫిన్ చేస్తే. అది అయిపోయిన తర్వాత పిల్లలకి స్నానాలు చేయించేస్తాను, బ్రష్లు చేయించేస్తాను. మా వారు వాళ్ళకి బట్టలు వేస్తారు, షూలు అవి అన్నీ వేస్తారనమాట. అంతలోపు నేను బాక్సులు కట్టేస్తాను. పిల్లల్ని 8:30 కల్లా పంపించేసిన తర్వాత ఒక అరగంట సేపు రెస్ట్ తీసుకుంటానండి. రెస్ట్ తీసుకుంటూనే వీడియోస్ ఎడిటింగ్ అవన్నీ చేసుకుంటానమాట. రెస్ట్ తీసుకోకపోతే మళ్ళీ అంతవరకు 6 గంటల నుంచి 8:30 వరకు నాన్ స్టాప్గా పనిచేస్తాం కదా, నీరసం వస్తుంది అనమాట. అయిపోయిన తర్వాత ఇంకా పూజ అయితే ఈ మధ్యన కుదరట్లేదు పొద్దునే చేయటం. ఇదివరకు పొద్దునే చేసుకునేదాన్ని కానీ 12 అయిపోతుంది మిషన్ ఎక్కేసరికి. అలా అయితే కస్టమర్ బ్లౌజ్ లేట్ అయిపోతున్నాయి అనమాట. ఇంకా సాయంత్రం నైట్ స్నానం చేసి 6 గంటలకి దీపారాధన చేస్తానన్నమాట. అయితే ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఒక వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత బయట క్లీన్ చేసుకున్న తర్వాత వారానికి 2 సార్లు 3 సార్లు బట్ట పెడతాను. అంటే క్లీన్ చేస్తాను అనమాట, తడి బట్టతోటి ముగ్గులు వేసేస్తాను. అన్నీ అయిపోయిన తర్వాత స్నానం చేస్తానండి. స్నానం చేసి అప్పుడు నేను మిషన్ ఎక్కుతాను అనమాట. అది అంతా అయ్యేసరికి ఖచ్చితంగా 10, 10:30 అలా అవుతుంది. అయితే ఒక్కొక్కసారి మా వారు నైట్ టైంలో రారనమాట. వర్క్ ఎక్కువ ఉంటే డే టైంలో 8:30కో 9:30కో వస్తారు. అంటే ప్రెషర్ వల్ల, వర్క్ ఎక్కువ ఉంటే వల్ల. అప్పుడు నేనేం చేస్తానంటే ఆయన నైట్ టైంలోనే ఫోన్ చేస్తాను, నేను రాను జాగ్రత్తగా పడుకో అని చెప్తారు. ఆ రోజు అలారం అనేది 5:30కి వెళ్తుంది. ఎందుకంటే మళ్ళీ నేను లేచి పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్ళాలి కదా, నేను రెడీ అవ్వాలి కదా. అందుకుని ఒక అరగంట సేపు ముందుకు పెట్టుకుని పిల్లల్ని ఒక 15 నిమిషాలు ముందు లేపి వాళ్ళకి స్నానాలు చేయించేసి నేను స్నానం చేసి అప్పుడు దీపారాధన అయిపోతుంది తొందరగానే. దీపారాధన చేసేసి అప్పుడు నేను స్కూల్కి వెళ్తాను. అప్పుడు ఇంకా నేను తొందరగా 8:30కి నేను రెడీ అయిపోతాను అనమాట. ఇంకా శారీస్ అంటారా, ఎప్పుడో ఒకసారి పండగ కట్టుకుంటానండి. నేను చీరలు కట్టుకుంటూ బ్లౌజులు చేయలేను, అది 100% ఒప్పుకుంటున్నాను. నేను చీరలు కట్టుకుంటూ బ్లౌజులు కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ ఫ్రీగా చేయలేను అనమాట. ఎప్పుడైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అలా కూర్చునే పూజలు ఉన్నప్పుడు, అదేవిధంగా ఎక్కడైనా గుడికి వెళ్ళినప్పుడు అంటే ఓకే, కానీ అది ఉంటూ మాత్రం నేను 8 అవర్స్ వర్క్ చేయలేను. అసలు ఫ్రీగా ఉండదనమాట. నాకు డ్రెస్సెస్ బాగా అలవాటు, నాకు ఫ్రీగా కూర్చుంటాం అలవాటు. అందుకని డ్రెస్సెస్ మాత్రం వేసుకుని వీడియోలో కూడా డ్రెస్సులే కనిపిస్తాయి మీకు, ఎక్కడ కూడా నైటీలు కనిపించవు. సో అలాగా నేను మెయింటైన్ చేసుకుంటాం వల్ల నాకంటూ ఒక రెస్పెక్ట్ అనేది వచ్చింది. నాకు ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఎంత రెస్పెక్ట్ ఉందో ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా అంతే రెస్పెక్ట్ ఉంది. అంతే తెలిసిపోతుందండి, ఫేస్లో తెలిసిపోతుంది, మనం మాట్లాడే పద్ధతిలో తెలిసిపోతుంది, ఎదుటి వాళ్ళు ఆ బిహేవియర్ ఎలా ఉంటుంది అనేది ఈజీగా కనిపెట్టేస్తారు చూసేవాళ్ళు. మనసులో అనుకుంటారనమాట. బయట కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు. చక్కగా రెడీ అయిపోయి పొద్దునే అంతే ఒక ఫ్రెష్నెస్ అనేది మన మైండ్లోకి వచ్చేస్తుంది అనమాట. నాకు బాగా ఎక్స్పీరియన్స్. నేను పిల్లల్ని చూసుకున్న తర్వాత నైటీలు వేసుకుని, నేను నైటీలు వేసుకుందల్లా ఒకటేసారి నైటీ వేసుకుని మిషన్ ఎక్కింది ఒకటేసారి. ఆ ఒకటేసారి మా వారు బాగా వార్నింగ్ ఇచ్చారు. చూడ్డానికి కూడా బాగోదండి, ఎవరైనా వస్తే బాగోదు కదా చూడ్డానికి. అని ఆయన చెప్పింది కూడా కరెక్టే కదా, తన వైఫ్కి రెస్పెక్ట్ ఉండాలి. ఇప్పుడు బయట నైటీలు వేసుకుని రోడ్డు మీదకే వచ్చేస్తారు. అది తప్పో ఒప్పో వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇష్టం. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమనట్లేదు కాబట్టి వాళ్ళు వస్తున్నారేమో. అయితే ఎదుటి వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటుందో మా వారికి తెలుసు కాబట్టి నన్ను చూసి వేరే వాళ్ళు అలా ఫీల్ అవ్వకూడదనే ఆయన అనుకుంటారనమాట. కొంచెం చక్కగా రెడీ అయిపోయి మిషన్ ఎక్కేయచ్చు కదా పొద్దున్నే అని, కొంచెం తొందరగా లెగొచ్చు కదా ఆయన ఉద్దేశం అనమాట. ఆయన చెప్పిన టిప్స్ వల్లే నాకు రెస్పెక్ట్ పెరిగింది, సక్సెస్ కూడా వచ్చింది. నేను మెయిన్ యూట్యూబ్లో రావడానికి కారణం మా వారే. నా దగ్గర ఉన్న టాలెంట్ ఆయన గుర్తు పెట్టించుకున్నారనమాట. గుర్తుపెట్టుకుని నాకు ఎంత మంచి టాలెంట్ ఉందో తెలుసుకుని ఆ టాలెంట్ నాలుగు గోడల మధ్యన ఉండకూడదని చెప్పేసి ముందుకు తోసారనమాట. అంతవరకు నేను మామూలుగా బ్లౌజులు మాత్రమే కుట్టుకునేదాన్ని, డ్రెస్సులు మాత్రమే కుట్టుకునేదాన్ని, కానీ ఛానల్స్లో వీడియోస్ పెట్టేదాన్ని కాదు. చాలా కష్టపడ్డాను వీడియోస్ నేర్చుకోవడానికి. అంతే రిజల్ట్ కూడా ఇప్పుడు వస్తుంది. నేను 3 సంవత్సరాలు యూట్యూబ్లో కష్టపడినందుకు, 3 సంవత్సరాలు కూడా కాదులేండి, 2.5 years 2 years అవుతుందేమో అంతే. ఇప్పుడు ఏప్రిల్ వస్తే నాకు తెలిసి 2.5 years అవుతుందేమో, మరి నాకు పెద్దగా గుర్తులేదు. ఇట్టే గడిచిపోతాయి కదా రోజులు. 3 4 years 4.5 years అయితే స్టిచ్చింగ్ అయిందండి. 4.5 years అయింది స్టిచ్చింగ్ స్టార్ట్ చేసి. బాగా ఎక్స్పీరియన్స్ వచ్చింది, చాలా బాగా వర్క్ అనేది నాకు వచ్చింది. 10 మందికి నేర్పించే కెపాసిటీ కూడా నాకు రావడానికి కారణమైతే మా వారు మోటివేట్ చేయడం వల్ల మాత్రమే. సో ఇదంతా మీతో ఎందుకు షేర్ చేస్తున్నానంటే, రీసెంట్గా ఛానల్ ఓపెన్ చేయగానే నైటీస్ కోసం ఒక వీడియో వచ్చిందండి. నైటీ వేసుకుని బ్లౌజులు కుడుతున్నారా అని. నాకెందుకో బాగా కనెక్ట్ అయిపోయింది అనమాట. ఎందుకంటే మా వారు అలాగే నన్ను పాయింట్అవుట్ చేశారు కదా, బాగా కనెక్ట్ అయిపోయింది. ఏంటి వీడియో అంటే ఫస్ట్ టైము నా కళ్ళ కనిపించడం అది. యాక్చువల్గా అయితే నా పని నాదే, నేను వీడియోస్ అప్లోడ్ చేసుకుంటాను కదా, దానికే సరిపోతే టైము, వీడియోస్ చూసేంత టైం కూడా నా దగ్గర ఉండదు. నేను ఎక్కువ ఏమన్నా కొత్త కొత్తవి నేర్చుకోవాలనుకుంటే మాత్రం నేను ఇన్స్టాగ్రామే ఫాలో అవుతాను. దాంట్లో 1 మినిట్లో అయిపోతుంది, నాకు కూడా టైం బాగా సేవ్ అవుతుంది. అసలు యూట్యూబ్లో వీడియోస్ కూడా నేను అసలు చూడే చూడను. నాకు వీడియోస్ పెట్టడానికి నాకు టైం ఉండదు. అయితే ఫస్ట్ టైం ఫుల్ వీడియో చూశాను. ఎంత చక్కగా అనిపించిందంటే, ఎంత బాగా చెప్పారంటే, చెప్పే విధానంలోనే అవతల వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది అనేది నాకు ఒక రెస్పెక్ట్ అనేది పెరిగిందనమాట. అంతే కదా, మనం చెప్పే విధానం బట్టే రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది కదా. సో అది అయిపోయిందండి. అది చూసి నాకు 2 days అయిపోతుందేమో, నాకు పెద్దగా గుర్తులేదు ఎన్ని డేస్ అయిందో కూడా. నా పనిలో నేనున్నాను. జస్ట్ ఒక 1 hour back మళ్ళీ వాళ్ళ ఛానల్ నుంచి ఒక వీడియో చూశాను అనమాట. అది చూశాను, ఏంటి ఒక పాజిటివ్గా వచ్చింది ఒక వీడియో, మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచే బాధపడుతూ ఇంకో వీడియో వచ్చింది. ఏంటంటే ఇంకో వీడియో అయితే వచ్చిందండి. నాకు చాలా బాధ అనిపించింది. అవతల వాళ్ళు ఎంత బాధపడుతున్నారో అంతకంటే ఎక్కువ బాధ అనిపించింది. కొంచెం ఒక మంచి విషయాన్ని నేను పర్టికులర్గా నైటీల కోసం అని వీడియో అది ఎప్పుడు పోస్ట్ చేయలేదు, కానీ నేను వ్లాగ్స్లో చెప్తూ ఉంటాను అనమాట. మీకంటూ ఒక రెస్పెక్ట్ ఉండాలంటే మంచిగా డ్రెస్సింగ్ సెన్స్ అన్నీ చేసుకుని మీరు పొద్దున్నే పనులు చేసుకుని ఎక్కండి బాగుంటుందని నేను చాలాసార్లు చెప్పాను. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, పర్టికులర్గా మెన్షన్ చేసి అయితే చెప్పలేదు. ఆ పర్టికులర్గా మెన్షన్ చేయడం వల్ల నాకు ఇంప్రెషన్ అనేది ఇంకెక్కువై చూశాను అనమాట. వీడియో అనేది చాలా చక్కగా చెప్పారు. మా వారు గుర్తొచ్చారనమాట అలా చెప్పడం వల్ల. సో ఇలా చెప్పడం వల్ల ఇంకొక 10 మందికి యూజ్ అయ్యే వీడియో తీశారు, బాగుంది అనిపించింది. అంతలోపు ఇలా బాధపడుతూ వీడియో తీసేసరికి నాకు చాలా బాధ అనిపించిందండి.
ఎప్పుడైనా సరే పాజిటివ్గా ఉన్న వీడియోస్ని ఎంకరేజ్ చేయడం అనేది మన వంతు అనమాట. ఇంకా నాకున్న ఫీలింగ్స్ని షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియోలో పోస్ట్ చేశాను. మంచిని ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండాలి. అందుకనే నేను ఈ వీడియో పోస్ట్ చేయడానికి లాస్ట్ వరకు చూడమన్నాను కదా, ఇదే కారణం అనమాట. నాకైతే ఆ సిస్టర్ చెప్పిన వీడియో అయితే చాలా బాగా నచ్చిందండి. సో మీలో ఎవరైనా టైలర్స్ ఉంటే ఈ మంచి వీడియోని మీ ద్వారా మీ మెథడ్లో మీరు చెప్పే విధానాన్ని బట్టి సపోర్ట్ చేద్దాం. ప్రతి ఒక్కరూ వీడియో అనేది మీకు నచ్చితేనే, నాకు నచ్చింది కాబట్టి నా ఛానల్ని ఇలా చెప్తున్నాను. ఇలాగ బ్లౌజ్ కుట్టుకుంటూ మీతో మెన్షన్ చేస్తున్నాను. కొంచెం పనులన్నీ తొందరగా చేసుకుని పాజిటివ్ మైండ్ తోటి మంచిగా మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే ఆ డ్రెస్ వేసుకోండి. చీరలే కట్టుకోవాలని లేదు. నేను చీరలు కట్టుకుంటే ఒక బ్లౌజ్ కుట్టడం కూడా మహాగగనం అనమాట. నాకు అస్సలు కన్వీనియంట్గా ఉండదు. నేను ఓపెన్గానే చెప్తున్నాను. ఎప్పుడైనా గుడికి వెళ్ళినప్పుడు కట్టుకున్నానా ఎప్పుడు ఇప్పేద్దామా అని ఉంటుందండి నిజంగా. ఆ రోజు నేను మిషన్ ఎక్కకపోతేనే నయం అనిపిస్తుంది. మిషన్ ఎక్కలేని రోజున రోజంతా ఉంటాను, కానీ మిషన్ ఎక్కి కింద నాకు కింద కూర్చుండాలి పైన ఎక్కడాలు బాగా అలవాటు. మన వాళ్ళు చాలామంది చెప్తా ఉంటారు, అక్క భలే కూర్చుంటున్నావు అక్క, కింద భలే లేస్తున్నావు అక్క అని. చీర కట్టుకుంటే నాది ఒక బొమ్మలాగా కట్టేసినట్టు ఉంటుంది అనమాట. కానీ ఫంక్షన్స్కి వేసుకెళ్ళి రోజంతా ఉండమంటే ఉంటాను, కానీ మిషన్ మాత్రం ఎక్కడాలు బ్లౌజ్ కట్ చేయడాలు మాత్రం మహాగగనం అండి. చాలా కష్టం నాకు. ఒక్కరోజు ఎందుకో అలాగ వేసుకుని అలా మిషన్ మీద కూర్చుంటాను తప్ప నేను అసలు చేయలేనమాట. డ్రెస్సులు మాత్రం చాలా కన్వీనియంట్గా ఉంటాయి. నేను డ్రెస్సుల్లోనే వేసుకుని డ్రెస్సుల్లోనే వీడియోస్ తీస్తాను. డ్రెస్సులు వేసుకుని బ్లౌజులు కుట్టడాలు అన్నీ కూడా పర్ఫెక్ట్గా కుడతానమాట. నైటీలు వేసుకుంటే మాత్రం మా వారు మామూలుగా ఉండదు. ఆ రోజంటే ఏదో ఫస్ట్ టైం కాబట్టి కోపంగా వార్నింగ్ ఇచ్చారు, కానీ ఈసారి మాత్రం అసలు ఒప్పుకోరండి. నేను అసలు వేసుకోను కూడా. సో ఇలాంటి మంచి విషయాల్ని మనం సపోర్ట్ చేయాలి, ఖచ్చితంగా చేయాలి. నాకు చేయాలనిపించింది కాబట్టి ఈ వీడియో పోస్ట్ చేశాను. మీరు కూడా బ్లౌజులు కుట్టుకుంటూనో లేకపోతే డ్రెస్సులు కుట్టుకుంటూనో లేకపోతే కటింగ్ చేసుకుంటూనో ఏదో ఒక రకంగా మంచిని స్ప్రెడ్ చేద్దాము, ఓకేనా? మనం తొందరగా చకచకా పనులు చేసేసుకుని మంచి అపియరెన్స్, అది నేను చదువుకున్నాను కాబట్టి నాకు తెలుసండి. నేను డిగ్రీ బీఎస్సీ కంప్యూటర్ చేశాను. డ్రెస్సింగ్ సెన్స్ బాగుంటే ఎదుటి వాళ్ళకి ఎంత మర్యాద ఇస్తారో నాకు బాగా తెలుసు. ఆఫీస్కి వెళ్తామా, మనం వేసుకునే డ్రెస్సులను బట్టే రెస్పెక్ట్ అనేది వాళ్ళు ఇస్తారనమాట. నాకు బాగా ఎక్స్పీరియన్స్ బాగా తెలుసు, చూస్తాను కదా అక్కడ అందరినీ చూశాను కాబట్టి నాకు తెలుసు అనమాట. ఇంకా నాకు ఇంట్లోనే ఉంటున్నాను కదా ఏం కాదులే అన్నట్టు నేను ఒక్కరోజు ఆ రోజు ఒక్కరోజు నైటీ వేసుకున్నందుకు మా వారు అంత పెద్ద రచ్చ చేశారండి. సో కాబట్టి నేను ఈ వీడియో పోస్ట్ చేయడానికి మెయిన్ రీజన్ వచ్చేసి ఇదే అనమాట. మంచిని స్ప్రెడ్ చేయడంలో నా వంతు నేనైతే హెల్ప్ చేశానండి. మీరు కూడా ఎవరైనా యూట్యూబర్స్ అయితే ఖచ్చితంగా ఈ వీడియోని, నా వీడియోని కాదు, మీరు ఒక వీడియో తీసి మనం సపోర్ట్ చేద్దాం. ఆ సిస్టర్కి ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. చాలా బాధపడాను నేనైతేని. ఒక మంచి వీడియో తీశారని సంతోషపడేలోపు నేను చాలా బాధపడే వీడియో కూడా వాళ్ళు పోస్ట్ చేశారనమాట. కాబట్టి మీరందరూ కూడా చీరలు వేసుకుని సింగారించాల్సిన అవసరమే లేదు. మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే అదే వేసుకోండి. కానీ పొద్దున్నే రెడీ అయిపోయి మంచిగా కొంచెం నీట్గా నీట్‌గా కనిపిస్తే ఎదుటి వాళ్ళకి ఏంటంటే పాజిటివ్ ఒపీనియన్ అనేది మన వైపు వస్తుంది. ఓకే. వీళ్ళు కొంచెం చదువుకున్న వారిలాగా ఉన్నారు. కొంచెం మర్యాదస్తులాగా ఉన్నారు. ఎంత బాగా రెడీ అయ్యారో కొంచెం మర్యాదగా మాట్లాడతారనమాట. బ్లౌజులు ఇచ్చేటప్పుడు గానీ, కుమారి తీసుకో కుమారి అన్నట్టు కొంచెం మనకంటూ ఒక మర్యాద అనేది ఖచ్చితంగా దక్కుతుంది. ఖచ్చితంగా ఉంటుంది. నేను చెప్తున్నాను కదా! ఒక్కసారి మీరు ట్రై, మా వాళ్ళైతే ట్రై చేస్తున్నారండి వ్లాగ్ ఛానల్ వాళ్ళు. ఖచ్చితంగా నన్ను చూసి ట్రై చేస్తున్నారు. నాకు ఇద్దరు పిల్లలైనా కూడా నేను చక్కగా ఇంట్లో పనులు చేసేసుకుంటూ, చకచకా పనులు చేసేసుకుంటూ డ్రెస్సే వేసుకుంటాను. నేనేం శారీస్ కట్టుకుని రోజునే డ్రెస్సులే వేసుకుంటాను. నాకు డ్రెస్సులే కన్వీనియంట్. నేను ఒక్కొక్కసారి 10 అయిందండి ఇప్పుడే స్నానం చేసి రెడీ అయిపోయాను అని చెప్పేసి నేను ఫ్రంట్ కెమెరా పెట్టి చూపిస్తూ ఉంటాను. ప్రతిరోజు చూపించకపోయినా అప్పుడప్పుడు చూపిస్తూ ఉంటాను. అంతే మిషన్ ఎక్కేస్తాను. బ్లౌజ్ అయిపోగానే ఒక బ్లౌజ్ కుట్టేశానండి. వ్లాగ్స్ ఛానల్ కదా, మరి మనం ఏం చేస్తున్నామో మనకి నలుగురికి ఉపయోగపడే వీడియో కాబట్టి చూపించాలి కాబట్టి అలా చెప్తా ఉంటానన్నమాట. ఇది అయిపోయిన తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారని ఒక్కొక్కసారి స్కార్ఫ్ వేసుకెళ్తాను అనమాట. చున్నీ మెయిన్ కలర్ సేమ్ కలర్ చున్నీ లేకపోతే స్కార్ఫ్ వేసుకెళ్తాను. కొన్ని వాటికేమో స్కార్ఫ్ కూడా అవసరం లేదండి. మనం పర్సనాలిటీ అంత ఇదిగా ఏమి ఉండదు కాబట్టి స్కార్ఫ్ కూడా అవసరం ఉండదన్నమాట. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానో మీకు ఇప్పటికైనా అర్థమై ఉంటుంది. సో ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు వీలైతే కామెంట్ కూడా చేయండి. మీరు యూట్యూబర్స్ అయితే ఖచ్చితంగా వీడియో తీయండి. మీరు కటింగ్ చేసుకుంటునో, స్టిచ్చింగ్ చేసుకుంటునో, లేకపోతే వాయిస్ ఓవర్ ఇస్తూ మీరు ఫేస్ చూపిస్తూనో ఒక మంచిని స్ప్రెడ్ చేద్దాము. నాకైతే బాగా నచ్చింది. దీని మీద స్పెషల్గా ఒక వీడియో తీయలేదు కానీ మన ఛానల్లో చాలా చాలా ఉన్నాయి వ్లాగ్ ఛానల్లో. చక్కగా రెడీ అయిపోయి ఇలాగ చేస్తే మీకంటూ ఒక మర్యాద వస్తుందని చెప్పాను అనమాట. ఇంకొక సిస్టర్ అడిగారు, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను అక్క, నెగిటివ్ కామెంట్స్ వస్తాయని భయం వేస్తుంది. ఖచ్చితంగా వస్తాయి. మీరు చక్కగా పద్ధతిగా చేస్తే మాత్రం అసలు నెగిటివ్ కామెంట్స్ రావు. నా ఛానల్లో కూడా ఎక్కువ నెగిటివ్ కామెంట్స్ రావు, కానీ కొంచెం మాట్లాడే పద్ధతి ర్యాష్గా ఉంటుంది అనమాట మన వాళ్ళ పద్ధతి. తర్వాత తర్వాత నాకే అర్థమవుతుంది మాట్లాడే పద్ధతి కొంచెం వాళ్ళకి ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి కదా, మన మంచి కోసమే చెప్పారులే అని అనుకుంటానమాట. సో అర్థమైంది కదండి, నా బ్లౌజ్ కూడా రెడీ అయిపోయింది. ఈ వీడియో బోర్ అనిపిస్తే స్కిప్ చేసేసేయండి. ఈ వీడియో మీద ఇంకొక వీడియో తీయాలనుకుంటే మీ ఇష్టం, అది నేనేం చేయలేను. నేనైతే ఒక మంచిని స్ప్రెడ్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో పోస్ట్ చేశాను అనమాట. ఈ వీడియో పోస్ట్ చేయడానికి ఆ సిస్టర్కి సపోర్ట్ చేద్దామని చెప్పేసి. ఖచ్చితంగా మీరు మంచిగా చక్కగా రెడీ అయితే మాత్రం మీకు సక్సెస్ రావడం అనేది గ్యారంటీగా వస్తుంది. మీకంటూ సెల్ఫ్ రెస్పెక్ట్ పెరుగుతుంది. మీకే కాదు చూసే వాళ్ళు కూడా రెస్పెక్ట్ ఇస్తారనమాట. మీరంటే ఏంటి, మీ గౌరవం ఏంటి ఏంటి అనేది. ఓకేనా? సో నా బ్లౌజ్ రెడీ అయిపోయింది. రెండో సైడ్ కూడా సైడ్ జాయిన్ చేస్తున్నాను. ఎంత చక్కగా వచ్చేసింది చూసారా ఫిట్టింగ్ అనేది. ఇప్పుడు కస్టమర్ వచ్చారనమాట. వచ్చి ఈ బ్లౌజ్ కావాలని అడిగారు. అప్పటికే నేను రెడీ అయిపోయానండి. స్నానం చేసి, ముందు రోజు ఫెస్టివల్ కదా, బాగా టైర్డ్ అయిపోయాను అనమాట. అయినా సరే ఒక 11 అయిపోయిందనమాట. ఇంట్లో పనులు చేసుకుని మిషన్ ఎక్కి బట్టలు కూడా ఉతకలేదు, ఈ రేపు వేస్తాను. వ్లాగ్స్ ఛానల్ కూడా ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేసి పెట్టాలి మన వాళ్ళకి.
నిన్న పెట్టిన వీడియో అంటే నిన్న వ్లాగ్స్ నోములు చేసుకున్నామట. ఆ వీడియో భలే రెస్పాన్స్ వచ్చిందండి. చాలా చక్కగా చేసుకున్నావు అక్క. ఎంత పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిందంటే నేను చెప్తాలేండి వ్లాగ్స్ ఛానల్లో. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. ఎంత చక్కగా చేసుకుంటున్నావో, పిల్లల్ని చూసుకుంటూ, ఇంట్లో పనులు చేసుకుంటూ, మోటివేటెడ్గా వీడియోస్ చేస్తూ, అలా ఒకరికి 10 మంది చేసే వీడియోస్ చేయటం వల్ల, వాళ్ళ వీడియోస్ చూడడం వల్ల మనకు కూడా పాజిటివ్ అనేది పెరుగుతుంది అనమాట. నెగిటివిటీ చూసామనుకోండి మనం కూడా చండాలంగానే తయారవుతాం, అది గ్యారంటీ. మన బ్రెయిన్ ఆటోమేటిక్గా నెగిటివ్గా వెళ్ళిపోతుంది. అదే మనం మంచి పాజిటివ్గా ఉన్న వీడియోస్ చూసామనుకోండి మన బ్రెయిన్ ఆటోమేటిక్గా పాజిటివ్ అయిపోతుంది అనమాట. నా హ్యాండ్ ఆటోమేటిక్గా ఆ వీడియో మీ దగ్గరికి ఎందుకు వెళ్ళిందంటే ఆ వీడియో పాజిటివ్గా ఉంది కాబట్టి నా హ్యాండ్ వెళ్ళింది, లేకపోతే వెళ్ళకపోను, అస్సలు వెళ్ళకపోను. పాజిటివ్ వీడియోస్ మాత్రమే నేను చూస్తానండి. మన బ్రెయిన్ కూడా పాజిటివ్గా ఉంటుంది. పాజిటివ్గా చెప్పే వాళ్ళ మాటలు వింటే మనం ఆటోమేటిక్గా సక్సెస్ అవుతాము. మనం ఎలా బతుకుతున్నామని కాదు, అసలు ఆ సొసైటీలో మనకంటూ రెస్పెక్ట్ ఎలా ఉంది అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. చూసా ఎంత చక్కగా వచ్చేసిందో సైడ్ జాయింట్. సో ఇది కూడా కస్టమర్కి ఇచ్చేసాను అనమాట. వాళ్ళు వేసుకుంటారులేండి, డైలీ కస్టమరే మన దగ్గర. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఫైనల్ టచ్ వచ్చేసి సైడ్కి స్టిచ్ వేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేసుకుని నేను ఓవర్లాక్ అయితే చేసేస్తాను. ఈ వీడియో నుంచి మీరు ఏం నేర్చుకున్నారో నాకైతే కామెంట్ అయితే చేయండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే. నేనైతే పాజిటివ్నెస్ని బాగా మోటివేట్ చేసే వీడియోస్ని ఖచ్చితంగా నేను సపోర్ట్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఇది ఎల్బో హ్యాండ్స్ కదా, కొంచెం లోపలికి పెట్టేసుకుని మనం స్టిచ్ వేసుకున్నామంటే మంచి ఫినిషింగ్ వస్తుంది అనమాట. ఆల్రెడీ మన వ్లాగ్స్లో అదే మన షార్ట్లో చెప్పాను, చాలామందికి తెలుసు అన్నారు, కానీ ఏదో కుడుతున్నాను కదా మీతో చెప్తే తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని వీడియో పోస్ట్ చేశాను అనమాట. ఇంకా మా వాళ్ళు ట్యూషన్కి వెళ్ళారు. ఇప్పుడు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత నేను వాయిస్ ఓవర్ ఇస్తానమాట, లేకపోతే గోలగోలగా ఉంటుందండి ఇల్లంతాని, లేకపోతే పిల్లలు పడుకున్న తర్వాత. కానీ నేను నైట్ టైంలో బ్లౌజులు కుట్టానండి, ఎందుకంటే మళ్ళీ హెల్త్ పాడైందంటే మనకి పిల్లలు చూసేవాళ్ళు కూడా లేరు కదా. అంటే రోజుకి 2 బ్లౌజులు కుట్టుకుంటే చాలు. సో అయిపోయిందండి. ఎవరి పరిస్థితి వాళ్ళదేనండి. నేను 2 బ్లౌజులతో ఆగాను, మీరు 5 బ్లౌజులతో ఆగొచ్చు, ప్రాబ్లం లేదు. ఏదైనా సరే కొంచెం మీ మంచికే కదా చెప్పింది, మీ మంచికి చెప్పినప్పుడు పాజిటివ్గానే తీసుకోవాలి, అంతేగాని నెగిటివ్గా తీసుకుని మీరు బాధపడడం, ఎదుటి వాళ్ళని బాధ పెట్టడం
బాగోదు. నా వంతు అయితే ఇలా వీడియో రూపంలో అయితే సపోర్ట్ చేశాను.